మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ పవన్ని. ఈరోజైతే శ్రీకాకుళం జిల్లా ప్రఖ్యాతిని మారుమూలలకి కూడాను వ్యాపింపు చేసినటువంటి కూర్మ గ్రామం మనందరికీ తెలిసిందే. అటువంటి కూర్మ గ్రామానికి నిన్న వచ్చినటువంటి ఆపద ఏంటంటే, కొంతమంది గుర్తు తెలియని దుండగులు ఎంతో పవిత్రంగాను వీళ్ళు పూజిస్తున్నటువంటి ఒక మందిరాన్ని అయితే నిర్మించుకున్నారు. సో ఈ మందిరాల్లో ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామస్తులు కూడా వచ్చి భజనలు చేసుకొని వారి భక్తిని చాటుకుంటూ హిందూ ధర్మాన్ని వ్యవస్థాపకులైనటువంటి ఈ హరే రామ హరే కృష్ణ భక్తులు ఈ హిందూ ధర్మాన్ని ప్రపంచ నలుమూలలు కూడా వ్యాపింప చేసినటువంటి ఒక పుణ్యక్షేత్రంగా మారినటువంటి ఈ శ్రీకూర్మ గ్రామంలోని ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని గుర్తు తెలియని దుండగులైతే రాత్రి మొత్తం దహనం చేసి బూడిద పాలు చేశారు. అసలు ఈ సంఘటన ఎలా జరిగింది, వీళ్ళు ఎప్పుడు గుర్తించారు, ఏంటి అన్న విషయాలు తెలుసుకుందాం.
హరే కృష్ణ. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఇది మన సనాతన ధర్మానికి ఎంతో తీవ్రంగా ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియజేయాలన్న కోరిక ప్రభుపాద వారిది, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు ఆయన. సో ఆయన యొక్క కోరిక మేరకు ఈ యొక్క కూర్మగ్రామం మొదలుపెట్టాము. సో ఇటువంటి సంఘటన జరగ జరగడం చాలా దురదృష్టకరమైనటువంటిది. సో ఇది ఇంతకుముందు మన భక్తులు తెలియజేసినట్టుగా రాత్రి తొమ్మిది నలభై ఐదు గంటలకు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు మేము చూడడం జరిగింది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం భస్మం అయిపోవడం జరిగింది అన్నట్టు. చాలా భయంకరంగా మంటలు వేరే ఊరికి, మేము మేము బ్రహ్మచారి ఆశ్రమం అది అక్కడ ఉంటుంది. అక్కడ నుంచి చూస్తే మంటలు అక్కడ కనిపిస్తున్నాయి అన్నట్టు. ఈ కొండ మధ్యలో కొండ అడ్డం ఉంటుంది, అక్కడ నుంచి చూసినా కూడా పైనకు మంట సెగలు కనిపిస్తున్నాయి. ఇంకా మేము ఇంత దూరం కొంచెం ఉరుక్కుంటూ వచ్చేసరికి మొత్తం ఆల్మోస్ట్ ఇంకా ఏమి రక్షించలేని స్థితి. అయినా కూడా ఫైర్ ఇంజన్కి ఫోన్ చేశాం. ఫైర్ ఇంజన్కి ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు కూడా రావడం జరిగింది. తర్వాత వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాటర్ మొత్తం చల్లినా కూడా మొత్తం అయి అది కూడా సరిపోలేదు అన్నట్టు. మళ్ళీ మా దగ్గర చెరువు ఉంది, ఆ చెరువు నుంచి వాటర్ మళ్ళీ మోటార్ ద్వారా తీసుకొచ్చి వాళ్ళ యొక్క పైపుల ద్వారా మొత్తం మేము ఉదయం తొమ్మిది రాత్రి తొమ్మిది గంటల పది గంటలకు స్టార్ట్ అయితే చల్లార్చడం, ఉదయం ఐదు గంటల వరకు మేము ఇక్కడే ఉన్నాం. అంత ఆ రకంగా మొత్తం ఎన్నో విలువైనటువంటి వస్తువులు ఉన్నాయి అన్న దీంట్లో. చాలా విలువైన దగ్గర దగ్గర ఒక ముప్పై నుంచి నలభై లక్షల మధ్యలో వరకు అన్ని విలువైనటువంటి వస్తువులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. భగవంతునికి సంబంధించిన టెంట్స్ కానీ, పుస్తకాలు కానీ, తర్వాత భగవంతుని యొక్క పారాఫెర్నేలియా పూజించే వస్తువులు, తర్వాత భగవంతుని ఆల్టరు, తర్వాత లోపల కూడా గర్భగుడి కూడా మేము పాసి కర్రతో కట్టామన్నట్టు. మంచి valuable so many things so many things అన్నట్టు. చాలా బాధగా ఉంది అన్నట్టు. ఎంతోమంది భక్తులు ప్రేమతో భగవంతుని యొక్క సంతృప్తి మేర మేరకు ఇచ్చినటువంటి వస్తువులు అవి. తర్వాత మేము కూడా ఎంతో తీవ్రమైనటువంటి శ్రమ చేశాం. ఎంతోమంది భక్తులు, బ్రహ్మచారులు, గృహస్థుల యొక్క తీవ్రమైనటువంటి కృషి ఉంది వీటి వెనకాల. సో కాబట్టి ఇది ఇది ఇటువంటి తప్పు చేసిన వాళ్ళని మనం వదలకూడదు. ఇది ఒక ఏదో పక్కా ప్లాన్ చేసి ఎవరో చేయడం జరిగింది. లేకపోతే ఇంత పెద్ద ప్రమాదం అనేటువంటి జరగదు. మేము గత ఆరు సంవత్సరాలుగా ఈ యొక్క డైలీ పూజారి ఎవరైతే ఉన్నారో మొత్తం ఏడు గంటలకు, ఏడు నలభై ఐదు, ఎనిమిది గంటలకి మొత్తం కార్యక్రమాలు అన్నీ అయిపోతాయి.
అంటే ఇప్పుడు ఇందులోని మీరు దీపాలు అయితే పెడతారు కదా, ఆ దీపాలు రాత్రంతా ఉంటాయా? ఆ దీపాలను ఆపుతారా?
రాత్రి అంతా ఉండవండి. ఎప్పుడైతే మాకు ఏడు నలభై ఐదుకు మా ప్రవచనం ఉంటుంది, ప్రవచనం అయిపోతుంది. ఏడు గంటలకు స్టార్ట్ ఏడు నలభై ఐదుకు అయిపోతుంది. తర్వాత పూజారి మొత్తం ఆపేస్తాడు అన్నట్టు. మొత్తం ఆపేసిన తర్వాతనే తర్వాత దీపాలన్నీ వైండప్ చేసిన తర్వాతనే బయటకు వస్తున్నట్టు. అప్పటి వరకు పూజారి బయటకు రానట్టు. ఆయన వచ్చిన తర్వాత డోర్కు లాక్ వేసేసి బయటకు వచ్చేస్తారు అన్నట్టు. అయితే ఇది ఆరు సంవత్సరాలుగా జరుగుతుంది, ఎప్పుడు కూడా జరగలేదు ఇంత. ఇది ఇంకా చాలా పెద్ద పాక, చిన్న చిన్న పాకాలలో కూడా మేము అటువంటి చిన్న చిన్న గుడిసెలు కూడా అప్పుడు కూడా ఏం జరగలేదు, ఇప్పటివరకు ఏది జరగలేదు. ఎంతో జాగ్రత్తగా మేము ఖచ్చితమైన నియమ నిబంధనలతో ఉంటుంది అన్నట్టు అది. సో అది ఖచ్చితంగా ఈ ఈ యొక్క దీపం ద్వారా ఏంటంటే ఏందైతే కాదు, అది ఖచ్చితంగా ఎవరో ప్లాన్ చేస్తేనే ఇంత. మీరు చూసారుగా, మొదటగా అక్కడ నుంచి స్టార్ట్ అయింది, అక్కడ చివరిలో స్టార్ట్ అయింది. ఒక్క మేము చూసిన పది పదిహేను నిమిషాలకు అంత పెద్దగా మొత్తం నాశనం అంత సులువు అంత సులువుగా అయ్యేది కాదన్నట్టు ఇది. సో పక్కగా ఎవరో ప్లాన్ చేసే చేయడం జరిగింది ఇది. అది కానీ ఇది ప్రభుత్వం కానీ, సో తర్వాత ఎవరైతే ప్రభుత్వం కానీ ఇది చాలా పోలీస్ వ్యవస్థ కానీ చాలా తీవ్రంగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇది మందిరం మీద చేశారు, తర్వాత ఇప్పుడు మీరు చూడొచ్చు ఇల్లులు కూడా గడ్డితో ఉన్నాయి, ఇల్లుతో గడ్డి ఉన్నాయి. మన భక్తుల మీద వేస్తే ఎంత ప్రమాదం అండి. వీళ్ళు ఎంతో జీవితం మొత్తం భగవంతుని సేవ కోసం వాళ్ళందరూ కూడా డాక్టర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద బిజినెస్ చేసి యూఎస్లో ఉన్నవారు, అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా రిజైన్ చేసేసి వచ్చి ఇక్కడ భగవంతుని భక్తి ప్రచారం చేయడం కోసం వాళ్ళ జీవితం డెడికేట్ చేసి ఇక్కడికి వచ్చారు. అటువంటి భక్తుల యొక్క హృదయాల్లో ఎటువంటి భయాలు చెలరేగించడం చాలా ప్రమాదకరమైనటువంటి విషయం అన్నట్టు. ఇది సమాజానికి కూడా పెద్ద దెబ్బలాగానే అన్నట్టు. ఎందుకంటే మన సంస్కృతి పైన ఇది దెబ్బతీయడం అన్నట్టు. కాబట్టి వీళ్ళందరూ చాలా తీవ్రంగా తీసుకొని, మీ అందరూ కూడా చాలా తీవ్రంగా తీసుకొని దీన్ని ఏదో విధంగా ఆ యొక్క శిక్ష అర్హులు శిక్షార్హులు ఎవరైతే ఉన్నారో, దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు చూడండి, ప్రతి ఆదివారం మేము ఒక మూడు వందల నుంచి ఐదు వందల మందికి ఇక్కడ కూర్చొని కూర్చొని ప్రవచనం వినేవాళ్ళు. ప్రతిరోజు కూడా వంద వంద యాభై మంది వాళ్ళు వస్తారు. వాళ్ళందరికీ ఇక్కడ కూర్చోబెడతాం. ఇప్పుడు మేము ప్రజలు రాకుండా ఉండలేరు అన్నట్టు ప్రతిరోజు. ఎందుకంటే ఇక్కడ ఏదో ఒక పర్యాటక క్షేత్రం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం అన్నట్టు. ఇది ఈ ఆధ్యాత్మిక కేంద్రం ప్రతిరోజు వాళ్ళు వచ్చిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ పది సార్లు ఇరవై సార్లు కూడా వస్తున్నారు, ఇక్కడ ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఆత్మకు ఆనందం కలుగుతుంది అన్నట్టు. ఇక్కడ ఆత్మకు అంద ఆత్మకు ఆనందం కలిగించేటువంటి విధానాన్ని మనం ఇక్కడ వాళ్ళకు నేర్పిస్తున్నాం అన్నట్టు. సో భగవద్భక్తిని మనకు ఇస్తున్నాం అన్నట్టు. ఎంతో చూడండి, ఇది పవిత్రమైన గ్రంథాలు ఇవి, భగవద్గీత, భాగవతం, ఇవన్నీ పెయింటింగ్స్ చూస్తున్నారు కదా, ఫొటోస్ కూడా ఇంకా కనిపిస్తున్నాయి అన్నట్టు. ఇదిగోండి ప్రభుపాద వారి, ఇది మా హృదయాన్ని కాల్చినట్టే అన్నట్టు. ఇది భగవంతుని గ్రంథాలు, ఈ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకు చూడండి. రామాయణం, రామాయణం రాముని యొక్క చిత్రపటాలు, ఇవన్నీ ఇవన్నీ ఫొటోస్, ఇవన్నీ ఇవి ప్రపంచంలో ఏ దేశాలకు వెళ్ళేలో ఆ దేశాలందరిలో భక్తులే చేసిన గ్రంథాలు అన్నట్టు. అటువంటి గ్రంథాలని కాల్చినటువంటి పరిస్థితి అన్నట్టు. ఇప్పుడు చూడండి ఎంత అమానుషమైనటువంటి స్థితి ఇది.
సో దీన్ని చాలా తీవ్రంగా తీసుకోవాలా, చాలా రక్షించాలి, మన యొక్క సనాతన ధర్మాన్ని రక్షించాలా.
చాలా ఉన్నతమైనటువంటి చదువులు చదివి ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లోని వాళ్ళు స్థిరపడినటువంటి వ్యక్తులు అవన్నీ వదులుకొని రెండు వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి, అంటే పూర్వం మనుషులు ఎలా జీవనం గడిపారు, ఎలా వాళ్ళ యొక్క అంటే వాళ్ళ యొక్క జీవితాన్ని ఎలా గడిపారు ప్రపంచానికి చాటి చెప్పడానికి చాలామంది అంటే ఇలాంటివి అసలు ఇలాంటి ఆశ్రమాల్ని పెట్టాలన్నా ఇలాంటి ఆశ్రమాలకి రావాలన్నా సరే ఫస్ట్ మనకు కావాల్సినటువంటి మనోధైర్యం ఉండాలి, మనకి ఎంతో తపనగా ఉండాలి. అటువంటి తపన ఉంటే కానీ ఇలాంటి స్థలాల్లోకి మనం రాలేము. అటువంటి పవిత్రమైనటువంటి స్థలానికి ఎంతో ప్రఖ్యాత ప్ర పేరు ప్రఖ్యాతులు తెస్తున్నటువంటి ఈ శ్రీకూర్మ గ్రామానికి వీళ్ళు చేస్తున్నటువంటి హరే రామ హరే కృష్ణ వంటి భక్తులు మొత్తం భగవద్గీత కానీ భాగవతం కానీ అన్నిటిని కూడా వీళ్ళందరూ కూడా అంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలకి వాటిని బోధిస్తూ వాటి వలన కలిగే ప్రయోజనాలు ఏంటి, పూర్వం జీవనశైలి ఎలా ఉండేది, అంటే ధర్మాన్ని బోధిస్తున్నటువంటి ధర్మో రక్షత రక్షత అని మనకి మళ్ళీ గుర్తు చేస్తున్నటువంటి గొప్ప చారిత్రక ప్రదేశంగా పేరొందినటువంటి ఈ కూర్మగ్రామం ఈరోజు చూస్తుంటే కన్నీరు పెట్టిస్తుంది. గంగమ్మ తల్లి కూడాను పైనుంచి ఈరోజు జరిగినటువంటి సంఘటనని ఆపడానికి కురుస్తుందేమో ఇంకా వర్షం అనేటట్లుగానే ఉంది. అటువంటి బాధను కలిగించినటువంటి ఈ గొప్ప ప్రదేశంలో ఈరోజు ఇలా నడుస్తుంటే ఎటు చూసినా బూడిద కాలిపోయినటువంటి వస్తువులు చూస్తే చూడండి, వీళ్ళు అంటే ఒక పన్నెండు వందల మంది పదమూడు వందల మంది భక్తులు కూడా వచ్చి కూర్చొని ఇక్కడ వాళ్ళు భజన చేసుకొని ధ్యానం చేసుకొని చాలామంది అంటే వాళ్ళ యొక్క సంస్కృతి మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకునేటువంటి గొప్ప చారిత్రక ప్రదేశము ఈరోజు కాలి బూడిదైపోతుంటే ఏమీ చెయ్యలేక వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ కలలు ప్రపంచానికి చూపించాలి అనేటువంటి కలలు కాలిపోతుంటే బాధతో ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇక్కడ చూస్తే ఈ గ్రంథాలు చూడండి, మొత్తం కాలిపోయి బూడిదగానే అయిపోయింది. అదేవిధంగాను ప్రభువులు వీరు అంటే పూజించినటువంటి వాళ్ళ గురువు గారి విగ్రహం కూడాను బూడిదైపోయి ఆ తర్వాత దాన్ని ముట్టే ప పరిస్థితులు కూడా లేకుండా అయిపోయింది అంటున్నారు. అదేవిధంగాను ఎంతో పురాతనంగాను ఎక్కడి నుంచో తీసుకొచ్చినటువంటి ఈ ప్లేసులు కానీ ఇవన్నీ కూడాను ఇవన్నీ చూస్తుంటే ఎంత బాధ కలుగుతుందంటే గుండె తరుక్కుపోతుంది.
ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య. సో గత ఆరు సంవత్సరాలుగా మేము ఎంతో పూజనీయమైనటువంటి విగ్రహం అన్నట్టు. ప్రతిరోజు కూడా ఉదయం మేము ఏడు గంటలకు గురు పూజ చేసిన తర్వాతనే మా కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి అన్నట్టు. అటువంటి మా ప్రపంచవ్యాప్తంగా ఎంతోమందికి కృష్ణ భక్తిని ఇస్తూ ఎంతో మాంసము, మద్యము, జూదం, వ్యభిచారం చేస్తున్నటువంటి పాశ్చాత్య దేశాల మ్లేచ్చులందరికీ కూడా వాళ్ళందరికీ పవిత్ర భక్తులుగా చేసి వాళ్ళని సన్యాసి స్థాయికి తీసుకొచ్చినటువంటి గొప్ప ఆచార్యుడు అన్నట్టు. రామానుజాచార్య, మధ్వాచార్య, నింబార్కాచార్య, చైతన్య మహాప్రభు ఇలాంటి గొప్ప ఆచార్యులాగా ప్రభుపాద వారు కూడా గొప్ప ఆచార్య. ఆయన ఆయన యొక్క గొప్ప విగ్రహం అందరికీ పూజించదగ్గటువంటి విగ్రహాన్ని ఏ విధంగా మార్చారు చూడండి. సో ఇది ఒక జంతువు కంటే
అసలు ఇక్కడ ఫస్ట్ విగ్రహం ఎక్కడ ఉండేది, భక్తులు ఎక్కడ కూర్చునేవారు?
ఇక్కడ ఇది ముఖ్యంగా ప్రభుపాద వారి యొక్క విగ్రహం అండి. ఇక్కడ గురువు గారి విగ్రహం ఉంటుంది.
ఓకే.
అక్కడ భగవంతుని యొక్క రాధాకృష్ణుల యొక్క మందిరం అన్నట్టు. ఇది ముఖ్యంగా మందిరం, ఇది గర్భగుడి అన్నట్టు. సో ఈ గర్భగుడిలో కూడా సో భగవంతుని యొక్క సంబంధించినటువంటి ఫోటోలు అన్నీ ఉండేవి ఇక్కడ. తర్వాత దీని చుట్టూ కూడా గర్భగుడి ఉండేది అన్నట్టు. అంటే కర్ర, అది కూడా పాసి కర్రతో, చాలా వాల్యుబుల్ కర్రతో మేము ఇది చేయించడం జరిగింది.
ఓకే.
ఇక్కడ మీరు చూడొచ్చు పిల్లర్స్ చూసారా, ఐరన్ రాడ్ చూసారా, దీనిపైన ఇటువంటి పిల్లర్, ఇది ఒక పిల్లర్ అన్నట్టు. ఇది కూడా చాలా కాస్ట్లీ అన్నట్టు. ఇది కర్ర మంచి కర్రతో ఇట్లా ఇట్లా నాలుగు సైడ్లు నాలుగు పిల్లర్స్ ఉంటాయి అన్నట్టు.
ఓకే.
దానిపైన కర్రతో ఒక గర్భగుడి అనేటువంటి మేము ఏర్పాటు చేయడం, దానిపైన ఈ యొక్క మొత్తం పాక వస్తుంది అన్నట్టు. సో ఈ పాక కూడా మొత్తం వెదురు బొంగులతో వేయించడం జరిగింది. తర్వాత గడ్డి ఉంటుంది. తర్వాత వర్షం పడకుండా కొంచెం మేము కొంచెం తార్పాలిని కూడా పైన వేయడం జరిగింది అన్నట్టు. తర్వాత ఇక్కడ ఇక్కడ అన్ని కూడా పూజా సామాగ్రి ఇవన్నీ చూస్తున్నారు కదా, బీరువాలు, రెండు బీరువాలు ఉండేవి. దీంట్లో ఎంతో అమూల్యమైనటువంటి భగవంతుని పూజా సామాగ్రి ఫారెఫెర్నీలియా ఉండేది అన్నట్టు. హారతి ప్లేట్లు, భగవంతుని యొక్క అభిషేకం ప్లేట్స్ అవన్నీ ఉండేవి అన్నట్టు ఇక్కడ. తర్వాత ఇక్కడ బుక్స్ కూడా ఉండేవి. ఇవన్నీ బుక్స్ భగవంతునికి సంబంధించినటువంటి దివ్యమైన గ్రంథాలు.
ఇందులో ఏదైనా సరే దొంగతనం జరిగినటువంటి ఆనవాళ్ళు ఏమైనా ఉన్నాయా?
దొంగతనం అంటే మేబీ జరగవచ్చేమో, తెలియదు, అది కూడా జరిగి ఉండొచ్చేమో, తెలియదు అది. కానీ కానీ అన్నీ నాశనమైనట్టే కనిపిస్తున్నాయి ఇక్కడ.
చూశారు కదా, మొత్తం గ్రంథాలు ఇదిగోండి, ఎంతో పవిత్రంగా ఉన్నటువంటి పూజా సామాలు మొత్తం కాలి బూడిదైపోయి హారతి ఇచ్చేవి కానీ, అదేవిధంగాను అదేవిధంగా పుస్తకాలు, ఈ గ్రంథాలు చూడండి.
పూజా సామాగ్రి, గ్రంథాలు,
ఈరోజు అంటే ఎంతో బాధను కలిగిస్తున్నటువంటి వాళ్ళు పవిత్రంగా ఈరోజు ఉన్నటువంటి ఈ గ్రంథాలని చూసి అదేవిధంగాను లోకానికి ఈ గ్రంథాల్లో ఉన్నటువంటివి ఏంటి అని శాంతిని చేకూర్చినటువంటి ఇటువంటి ఈ శాంతి ప్రభువులు. అదేవిధంగా చూడండి, ఇక్కడ ఉన్నటువంటి సామాన్లు కానీ వారి యొక్క పూజా సామాగ్రి ఏ విధంగా దగ్ధమైపోయింది.
అంటే మొన్న మంగళవారం రోజు అంటే ప్రతిదినం ఏ విధంగా మేము పూజా కార్యక్రమాలు ముగించుకొనేసి ఈ యొక్క మందిరాన్ని ముగించుకున్నట్టు అదే రోజు కూడా మనం ఎనిమిది గంటలకు ముగిస్తాం. పూజారి అన్నీ వైండప్ చేసేసి ఎనిమిదిన్నరకు వెళ్ళడం జరిగింది. మేము ఎనిమిదిన్నర తొమ్మిదికి నిద్రపోతాం. తర్వాత అందరు నిద్రించిన తర్వాత ఒక వ్యక్తి శ్రీకాంత్ కేశవ ప్రభు అని ఆయన నైన్ ఫార్టీ ఫైవ్కి మూత్రం రావడం వల్ల బయటకు వచ్చారు. అప్పట్లో ఇక్కడ ఈ పక్క చూసే వరకు అక్కడ నుంచి పెద్ద వెలుగు, తర్వాత ఒక సౌండ్ రావడం జరిగింది. ఇంతలోనే ఇంకా మా అందరికి కూడా పిలిచారు. చాలామంది అందరం కలిసాము. వచ్చే వరకు మొత్తం ఒక పెద్ద మంటలు చెలరేగాయి. అంటే వెనుక నుంచి ఇక్కడ ఫైర్ వచ్చింది. సగం వరకు అప్పుడే కాలిపోయింది. ఆరు నిమిషాల్లో ఈ నూట ఇరవై అడుగుల మందిరం, చాలా పెద్ద మందిరం, ఒక పన్నెండు వందల మంది దీనిలో కూర్చుంటారు. ఒకేసారి ఫైర్ మొత్తం పైకి చెలరేగడం జరిగింది. సో మనం ప్రయత్నించాం, మేము అవ్వలేదు మా నుంచి. ఫైర్ ఇంజిన్ ఫోన్ చేసాం, పోలీస్ ఫోన్ చేసాం. అప్పుడు ఈరమండలం ఎస్ఐ లేరు కాబట్టి కొత్తూరు ఎస్ఐ వచ్చారు నైట్. తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ కంప్లైంట్ చేసాం. వాళ్ళు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఫైర్ ఇంజిన్తో పద గంటన్నర తర్వాత వచ్చింది. ఐదు గంటలు ఇక మంటలు ఆర్పడం జరిగింది ఉదయం ఐదున్నర వరకు. తర్వాత ఇంకా దర్యాప్తు జరుపుతున్నా అని చెప్తున్నారు. బట్ ఇదేదో ఒక వ్యక్తి మాత్రం తప్పకుండా చేసినటువంటిది, ఇది దానంతలది అయ్యేది కాదు. ఇది కొన్ని లక్షల రూపాయలైనటువంటి నష్టం. ఎంతో సెంటిమెంట్తో మా యొక్క గురువు గారి విగ్రహాన్ని మేము అర్చించాం.
అది పూర్తిగా బూడిదైపోయింది. ఎన్నో వస్తువులు, భగవద్గీత, భాగవతం, రామాయణం, మహాభారతం ఇలాంటి పుణ్య గ్రంథాలు పూర్తిగా అన్ని బూడిదైపోయినాయి. మేము మోగించేటువంటి మృదంగాలు, పూజా వస్తువులు అన్నీ దగ్ధమైపోయాయి ఒక ఆరు నిమిషాల్లోనే. ఇది పెద్ద సంఘటన. ఇది అరవై అడుగుల హైట్ ఫైర్ వచ్చింది. చిన్న సంఘటన కాదు ఇది, ఇది చాలా పెద్ద సంఘటన, ఎంతో విషాదకరమైనటువంటిది ఇది. ఇలా ఈ కూర్మ గ్రామం ప్రపంచానికి ఒక ఆదర్శనీయ గ్రామంగా, వైదిక సంస్కృతి యొక్క శ్లాఘనీయత, భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనాన్ని చేయాలనేసి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని కోరి ఆ కోరిక మాకు ముందుకు వెళ్తుంది. సో దీన్ని పడిరానటువంటి వాళ్ళు ఎవరని తెలియదు మనకు, మేము ఎవరిపైన బ్లేమ్ చేయట్లేదు. బట్ ఎవరో ఒక వ్యక్తి ద్వారానే అంటే అయినటువంటిది, దానంతలో ఇది అయ్యేది కాదు.
రీసెంట్గా మొన్న రాత్రి ఏదైతే ఘటన జరిగిందో అది అనే అందరూ ఒక్కొక్క విధంగా ఊహించుకోవచ్చు. కానీ వాస్తవంగా మేమందరం ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ఒక విషయం అర్థం చేసుకోవచ్చు మీరు. One twenty feet by sixty feet ఏదైతే పాక ఉంటుందో అది కేవలం నైన్ ఫార్టీ ఫైవ్ నైట్ తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి ఒకవైపు అంటుకున్నది. కేవలం ఆరు ఏడు నిమిషాల్లోనే మొత్తము one twenty by sixty feet ఒకటేసారి ఇట్లా ఒక ఏదైనా ఒక బాంబ్ బ్లాస్ట్ అయితే ఎలా అవుతుందో అలా పూర్తి మంటలతో సహా అగ్ని దగ్ధం అయిపోయింది. అదే సమయంలో కింద ఏదైతే వుడెన్ వర్క్ ఉంటుందో నాలుగు వైపులో ఆ వుడెన్ అంతా కూడా మొత్తం చుట్టూ అంటే ఇట్లా ఒక రెక్టాంగులర్ బాక్స్ లాగా కాలిపోతుంది అనమాట. అంటే ఇది ఆ టైంలో ఎవరు అంటే ఇది స్పెసిఫిక్గా మేము చెప్పలేము, కానీ ఇది ఒక వ్యక్తి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ప్రతిరోజు కూడా ఇక్కడ మా దగ్గరికి కనీసం టూ హండ్రెడ్ పబ్లిక్ రెండు వందల మంది సందర్శకులు వస్తున్నారు. వారికి పూర్తి భగవద్గీత, రామాయణం ఇలా ధర్మ ప్రచారం చేస్తున్నాము. ఎవరైనా స్టే చేద్దామంటే ఫ్రీగా రూమ్స్ మేము ఉండడానికి కూడా కుటుంబాలకు ఇక్కడ వసతి కల్పిస్తున్నాము. రోజుకు డెబ్బై మందికి పూర్తి భోజన ప్రసాదం పెడుతున్నాము, ధర్మ కార్యక్రమాలు చేస్తున్నాము. ఒకవేళ ఇవి చేస్తున్నందుకు ఎవరికైనా నచ్చక ఇట్లా చేసి ఉండొచ్చు హండ్రెడ్ పర్సెంట్ అని మాకు అనిపిస్తుంది అనమాట. కానీ మేము ఒకటి కోరుకున్నాం ఏంటంటే అట్లా ఇన్వెస్టిగేషన్ అనేది చేసి, ఎందుకంటే ఇది చాలా పెద్ద మందిరం అనమాట. ఇప్పుడు ఏదైతే దగ్ధమైపోయిందో అగ్నిలో అది చాలా పెద్ద మందిరం, దీని చాలా పెద్ద షెల్టర్ మాకు. అది అది ప్రచారానికి ఒక షెల్టర్, అది భగవంతుడు మూర్తి, అలానే ప్రభుపాదుల వారి విగ్రహం ఉంది. సో ఇది ఏదో ప్రమాదకరంలో అలా జరిగిపోయింది కాదండి, ఇది ఎవరో కంపల్సరీ ఈ విధంగా చేసి ఉండొచ్చు అని మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం.
ఈ హరే కృష్ణ హరే రామ భక్త బృందము ఇస్కాన్ టెంపుల్ వారు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయోగాన్ని మొత్తం దేశవ్యాప్తంగా అందరూ కూడా పూర్తిగా ఆయన వాళ్ళందరూ కూడా వచ్చి చూస్తూ వెళ్తున్నారు. వాళ్ళు ఈనాటి యువతకి ఒక మార్గ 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 మార్గదర్శనంగా ఉంది ఈ యొక్క జీవన విధానం. అటువంటిది ఇంతటి పవిత్రమైనటువంటి ఈ యొక్క ఆశ్రమాన్ని కొంతమంది దుండగులు కావాలని ఇది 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 పూర్తి దహనం చేయడం అనేది చాలా హేయమైన చర్య.
ఇది విశ్వ హిందూ పరిషత్తు ఇది చాలా ఖండిస్తుంది ఈ విషయంలో కూడా. కాబట్టి అవతల మన పెడన లేకపోతే రాజమండ్రిలో విగ్రహాల ధ్వంసము, రామతీర్థాలో విగ్రహాల ధ్వంసము, మొన్న కళింగపట్నంలో విగ్రహాల ధ్వంసము, మొన్నటికి జలుమూరు మండలంలో యలమంచిలి గ్రామంలో ఉన్న విగ్రహాల ధ్వంసం, ఇవన్నీ చూస్తుంటే కేవలం హిందూ ధర్మాన్ని ఎలాగైనా సరే నాశనం చేయాలి. అప్పుడు స్వాతంత్రం రాకముందు మహమ్మదీయుల కాలంలో ఎట్లాగైతే వాళ్ళు మన యొక్క మానస బిందువులు ఏవైతే గోమాత, భారతమాత, మన స్త్రీమాత, లేకపోతే తులసీమాత, ఇటువంటి మాతల మీద అప్పుడు దాడులు చేశారు మన మన యొక్క దేవాలయాల మీద. అటువంటి దాడులే మళ్ళీ ఇప్పుడు అవుతున్నాయి మళ్ళీ. కాబట్టి అదే సిస్టమ్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. అంటే ఎలాగైనా సరే హిందూ ధర్మాన్ని నాశనం చేయాలనేటువంటి ఒక భావన చాలామందిలో ఉంది. ఇది పూర్తిగా విశ్వ హిందూ పరిషత్ ఖండిస్తుంది. మొత్తం దేశంలో ఉండేటువంటి హిందువులందరూ కూడా చైతన్యపరుస్తుంది పూర్తిగా ఈ విషయంలో. మేము ఎవరి జోలికి వెళ్ళము, మా జోలికి వస్తే మేము ఊరుకోమనేటువంటి ఒక ఒక మెసేజ్ మీ ద్వారా నేను మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీకు చూస్తున్నాం. విశ్వ హిందూ పరిషత్ మాత్రం ఈ యొక్క ఉద్యమం దీని మీద పోలీసులు కానీ లేకపోతే రెవెన్యూ పర్సన్స్ కానీ పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి సరైనటువంటి ఎంక్వైరీ చేసి ఎవరైతే ఈ యొక్క దుండగులు ఈ యొక్క ఈ యొక్క సంఘటనని పాల్గొన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించే వరకు కూడా విశ్వ హిందూ పరిషత్ యొక్క ఉద్యమం ఆగదని చెప్పి ఇంకోసారి చెప్తున్నాను నేను.
కొంతమంది కావాలని చేస్తున్న కార్యక్రమం తప్ప ఇది మన మనోభావాల్ని, హిందూ జీవన విధానాన్ని మీద దెబ్బతీయాలని ఒక ప్రతీకార చర్యలాగా వాళ్ళు చేస్తున్నారు తప్ప ఇందులో ఇది చేయడం వల్ల వాళ్ళకి ప్రత్యక్షంగా వచ్చిన లాభం ఏమీ లేదు. కేవలం మన ధర్మం మీద దెబ్బ కొట్టడమే. వాళ్ళ మానసికంగా మన మీద ఒక రకమైన మానసిక దాడి జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా పార్టీలకి, ప్రాంతాలకి అతీతంగా ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రజలు కూడా అందరూ ఒక్కటై దీన్ని ఎదిరించాలి. అలాగే ప్రభుత్వాలు, పోలీస్ శాఖ వారు కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసే బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి, కావాలని ఇంటెన్షనల్గా చేస్తున్నారు ఇలాంటివన్నీ. కాబట్టి ఇలాంటి దోషులు ఎవరున్నారో వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షించాలని హిందూ సోదరులందరి తరఫున, విశ్వ హిందూ పరిషత్ తరఫున, బజరంగ్ దళ తరఫున నేను కోరుకుంటున్నాను.
రాత్రి పది పదిన్నర గంటల లోపలే ఇదంతా కాల్చి బూడిద చేసినటువంటి కొంతమంది దుండగులు ఎవరైనప్పటికీ కఠినంగా శిక్షించాలని ఇక్కడ మొత్తం అందరూ కూడా కోరుకుంటున్నారు. అసలు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న ప్రతి ఒక్కరికి తగిన శిక్ష పడాలని అందరం కోరుకుందాం. Thank you Suman T V.